మేడం, మీ తిరుపతిలో ఏదైతే మీ చిత్తూరు జిల్లాలో చూసుకుంటే దొంగ ఓట్లు ఎక్కువ చేస్తున్నారని చెప్పి ప్రతిపక్షాలు మీరు ముందుకొచ్చి మాట్లాడుతున్నారు, ఈసీని కలుస్తున్నారు. ఎవరైతే chevireddy bhaskar reddy ఉన్నాడో ఆయన వాళ్ళ అబ్బాయి, వీళ్ళందరూ నిజంగా మీకు ఛాలెంజ్ చేస్తున్నారు ప్రతిపక్షాలకి. మేము ఎక్కడైనా ఎప్పుడైనా దీని మీద ఇన్ని చేస్తే మమ్మల్ని ఏ విధంగా మేము చేయొచ్చు అని మాట్లాడుతున్నారు. దీని మీద ఏ విధంగా చూస్తారు? దీనికి మీరు ఏం మాట్లాడతారు?
ఇప్పుడు ఓటర్ నమోదు కార్యక్రమం జరిగిందండి. మీరు గమనిస్తే ఈ 10 రోజుల ముందు గిరీశం అనే ఒక వ్యక్తిని సస్పెండ్ చేయడంతో పాటు తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆఫీస్ స్టాఫ్ను ఒక ముగ్గురిని సస్పెండ్ చేశారు తిరుపతిలో. అంటే బోగస్ జరిగింది అని ఎలక్షన్ కమిషన్ మేము పెట్టిన ఏదైతే వినతి పత్రాన్ని యాక్సెప్ట్ చేస్తూ దాని మీద తనిఖీలు జరిగాయి. దాని మీద కొన్ని ఏవైతే జరగాల్సినవన్నీ జరిగి వాళ్ళు ఎవరైతే పట్టుకోవాలనో వాళ్ళని పట్టుకోకపోగా ఎవరో ఏదో ఉరుమురిమి మంగళం మీద పడితే ఎవరో చేస్తే అది ఎవరి మీదనో పడి పాపము అది చిన్న చిన్న చితక వాళ్ళ మీద పడిపోయి వాళ్ళు సస్పెండ్ అయ్యారే తప్ప ఇంకా దీని వెనుక చాలా పెద్ద తలలు ఉన్నాయి.
ఓకే.
రాజకీయ నాయకుల అండతో పెద్ద పెద్ద అధికారులే ఇటువంటి కార్యాచరణ చేశారు అని ఎలక్షన్ కమిషన్ కి క్లియర్ కట్ గా మేము ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు యాప్ లో నమోదైన దానికి ఒక లెటర్ వస్తుందండి.
ఓకే.
యాప్ లో నమోదు కాకుండా వీళ్ళ సొంతంగా ఒక ఎజెండా పెట్టుకొని ఇక్కడ ఒక రూమ్ తీసుకొని, చంద్రగిరిలో ముఖ్యంగా ఒక రూమ్ తీసుకొని ఆ రూమ్ పరిసర ప్రాంతాలకు కూడా ఎవరిని రానికుండా అక్కడ విఎల్ఓలను, విఆర్ఓలను, అక్కడ ఉన్న ఇక్కడ ఎవరైతే సచివాలయంలో ఉన్నటువంటి వ్యవస్థనంతా తీసుకెళ్లి అక్కడ కూర్చోబెట్టి దొంగ ఓట్లే పరమావధిగా వాళ్ళు why not 175 అని అంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ప్రతి ఎమ్మెల్యే కూడా చెప్పిన కార్యక్రమం ఏంటంటే మీలో సత్తా ఉంటే మీరు దొంగ ఓట్లు మీరు ఎన్ని క్రియేట్ చేసుకోగలరనే ఛాలెంజ్ ఇచ్చినట్టున్నారు. దానికి ముఖ్యంగా బాగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి చెవిరెడ్డి కరుణాకర్ రెడ్డి గారు. వీళ్ళిద్దరూ అద్భుతంగా దొంగ ఓట్లు ఇక్కడ తిరుపతిలో 40,000కు పైగా దొంగ ఓట్లు నమోదైతే చంద్రగిరిలో 1,00,000కు పైగా దొంగ ఓట్లు నమోదయ్యాయి.
ఓకే.
వీళ్ళు ఇలాగ ఓట్లు దొంగ ఓట్లు చేసిన దానికి సాక్షాత్ ఆల్రెడీ అన్ని ఛానల్స్ లో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అప్పుడు ఎంతో అద్భుతంగా 7వ తరగతి చదివిన గొప్ప గొప్ప వ్యక్తులు వచ్చి ఓట్లు వేశారు.
ఓకే.
అది అందరూ గమనించారు, మొత్తం రాష్ట్రం అంతా చూసింది. వెళ్ళి అక్కడికి వెళ్ళి అమ్మా నువ్వేం చదువుకున్నావు, ఎమ్మెల్సీ ఓటు చేయడానికి వచ్చావు, నువ్వేం చదువుకుంటే నేను 7వ తరగతి అండి చదువుకున్నానండి, నాకు ఓటు ఉందండి, నేను అందుకని వచ్చానండి అని చెప్తున్నారు వాళ్ళు. ఒకరైతే అసలు నాకు చదువు లేదంటున్నారు, ఒకరైతే 10th fail అంటున్నారు, ఒకరైతే ఇంటర్ అంటున్నారు. ఇలాంటి వాళ్ళకి ఎమ్మెల్సీ ఓట్లు ఎలా వచ్చాయి?
అవును.
ఇదంతా దొంగ ఓట్లలో ఒక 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 అంశమే కదా, వీళ్ళ నినాదమే కదా అది.
అవును. కాదండి, మరి భర్త పేరు అడిగితేనో భర్త పేరు చెప్పలేకపోతున్నారు.
గెలుపు అనేది వాళ్ళ
తండ్రి భర్త పేరు కానీ తండ్రి పేరు కానీ చెప్పలేని పరిస్థితి ఉంది. చాలా మంది ఆ రోజు మీడియా కూడా మాట్లాడింది చాలా మంది.
ఇప్పుడు అది ఒకటండి, భర్త పేరు తండ్రి పేరు చెప్పలేకపోతే ఓకే. ఇప్పుడు ఇక్కడున్న తిరుపతి ఓటర్ల పరిస్థితి ఏంటంటే ఒక తండ్రికి ముగ్గురు పిల్లలు ఉండడం కామన్, కానీ ఇక్కడ తిరుపతి పరిస్థితి వేరే. ఒక పిల్లాడికి ముగ్గురు తండ్రులు ఉన్నారు ఇక్కడ.
<laughs> అవును.
ఇక్కడ అవునండి, అక్కడ మారిపోతున్నాయి అంతే. ఒకటే బిడ్డ, అక్కడ తండ్రి మాత్రం మారిపోతున్నాడు. ఒక చోట ఓబులేసు, వాడి కొడుకు వీరేశము, మళ్ళీ ఇంకొక వాటిలో వాడికి వీరేశము, అక్కడ మల్లయ్య. ఇలాగ ఈ విధంగా ఒక బిడ్డకు మాత్రమే 3 నలుగురు తండ్రులు ఉన్నారు. ఆ విధంగా దొంగ ఓట్లు క్రియేట్ చేసుకుంటున్నారు.
ఓకే.
ఆ విధంగా 4 వార్డులలో దొంగ ఓట్లు క్రియేట్ అవుతున్నాయి. అది కాకుండా ఎవరైతే జనసేనకు సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళ ఓట్లు క్యాన్సిల్ చేయబడుతున్నాయి. వాళ్ళందరూ కూడా ఓట్లు మళ్ళీ నమోదు చేసుకోవడం జరిగింది. అంటే వీళ్ళకి ఏంటంటే ఓట్లే పరమావధి, ఇప్పుడు దొంగ ఓటు అనే ఆయుధంతోనే గెలవాలి అనే ఒక కాన్సెప్ట్ తో వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు. ఇదన్నిటికీ పునాది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. లాస్ట్ టైం ఎలక్షన్స్ కి బస్సుల్లో కుప్పలు తెప్పలుగా తోలారు.
ఓకే.
ఆ బస్సులు కూడా మీడియా వాళ్ళు పట్టుకొని నిలదీసి మాట్లాడితే, మాది పుంగనూరు అండి, మేము ఓట్లు వేయడానికి వచ్చాం, మాతో దొంగ ఓట్లు వేయడానికి క్లియర్ కట్ గా మీడియాల ముందే వచ్చి చెప్తున్నారు. ఇటువంటి దృశ్యాలు అందరూ చూసినవే, అందరికీ తెలిసినవే.
ఓకే.
అటువంటి దుస్థితిలో ఈ రోజు ఆంధ్ర రాష్ట్రం ఉందండి.
ఓకే. Okay madam, definitely దీని మీద ఈసీకి మీరు కంప్లైంట్ చేస్తారు, ప్రతిపక్షాలు ఈసీకి మీరు కంప్లైంట్ చేస్తారు. ఈసీ నుంచి ఏ విధమైనటువంటి వాళ్ళు ఏమైనా మాట్లాడితే దీనికి వాళ్ళు ఏం చెప్పారు?
ఈసీ గారికి కళ్యాణ్ గారు, అలాగే మా అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు వెళ్ళి ఎలక్షన్ కమిషన్ వారిని కూడా కలవడం జరిగింది. అక్కడ వాళ్ళకు సానుకూలంగా స్పందించారు. ఇక్కడ ప్రతి జిల్లాలో కూడా, ప్రతి నియోజకవర్గాల్లో కూడా మేమందరం కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. మా ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే ఆర్డీఓ ఆఫీసుల్లో, కలెక్టర్ ఆఫీసుల్లో ఎక్కడ చూసినా మేమైతే క్లియర్ కట్ గా మేము అందరి మీద కంప్లైంట్ ఇచ్చాము. డేటా కూడా సేకరించాము. ఆ డేటానంతా క్లియర్ గా చూపిస్తూ మేము ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. ఆల్రెడీ దాని మీద స్పందిస్తారా లేదా అన్న అంశాల మీద మేము ఇంకా ఎదురు చూస్తున్నాము.
ఓకే.
మేము ఇప్పుడు నిన్న కూడా తిరుపతి జాబితాను ఇచ్చారు. మేము దాన్ని పోస్ట్ పోన్ చేయమని కూడా అడిగాము. ఎలక్షన్ కమిషన్ కి ఒక లేఖ రాయడం జరిగింది. తుది జాబితాని ఇప్పుడే విడుదల చేయొద్దని చెప్పి ఆ జాబితాను కూడా మేము ఆపమని చెప్పి అడగడం కూడా జరిగింది.
ఓకే. ఓకేనండి. మేడం, రీసెంట్ గా మీరు పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో మీ అధ్యక్షుల వారిని కూడా కలిసారు. ఆయనతో ఫస్ట్ మీటింగ్ అనుకుంటా మీరు కలిసి మాట్లాడారు. ఎలా అనిపించింది? ఆయన ఎలా రియాక్ట్ అయ్యారు? దీని గురించి మీరు ఏం చెప్తారు?
చాలా సంతోషంగా అనిపించిందండి. నేను పార్టీలో ఈ మధ్య స్వాతంత్ర పోరాట సమరయోధుడు గాజుల నర్సయ్య గారి కుమార్తె పార్టీ విధి విధానాలు నచ్చి, మన సిద్ధాంతాలు నచ్చి నేను పార్టీలోకి వస్తానని నన్ను అడగటం, నేను కళ్యాణ్ గారి దృష్టికి ఇది తీసుకెళ్లి నాదెండ్ల మనోహర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మనోహర్ గారు రమ్మని పిలుపునిచ్చారు. అప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్లి మేము అక్కడ సార్ చూడంగానే కూడా చాలా సంతోషించారు. గాజుల నరసయ్య గారి కూతురమ్మ మీరు, మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా సంఘ సేవ చేయాలి, మీలాంటి వాళ్ళు రావాలి, బయటకు రావాలి, ముఖ్యంగా మహిళలు రాజకీయంగా అడుగులేయాలి అని చెప్పి ఆయన మహిళలు బయటికి వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఆయన రిసీవ్ చేసుకున్న పద్ధతి, కండువా వేసి ఆవిడని స్వాగతించి మరి నన్ను కూడా చాలా అప్రిషియేట్ చేశారు. చాలా బాగా చేస్తున్నారమ్మా, వర్క్ చేయండి, మనం ఈసారి మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దామని కూడా మాకు భరోసాని నింపారండి. చాలా సంతోషం అనిపించింది కళ్యాణ్ గారిని కలిసి.
ఓకే.